మనం పన్నెండవ మంత్రం చదువుతున్నాం ఈశోపనిషత్తులో. పన్నెండవ మంత్రం భాష్యం కూడా చదివాం. దీని అర్థం ఏమిటి అంటే ఒకసారి అర్థం చూద్దాం. దేవతలను ఆరాధించే వాళ్ళు అంధకారంలోకి వెళ్తారు. ఎవరైతే నిరాకార తత్వాన్ని బ్రహ్మజ్యోతిని ఆరాధించే వాళ్ళు ఇంకా అంధకారంలోకి వెళ్తారు అని చెప్తూ అని చెప్తున్నారు ఇక్కడ. ఎవరైనా దేవతలను ఆరాధించి భౌతికమైన వారి లోకాలను పొందగలిగినను మిక్కిలి చీకటితో నిండిన ప్రదేశాన్ని పొందుతాడని శ్రీ ఈశోపనిషత్తు సూచిస్తూ ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నారు? దేవతలను ఆరాధించే వాళ్ళు భౌతిక లోకాల్లోనే ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఈ విశ్వాన్ని దాటి ఎవరు ఎక్కడికి వెళ్ళరు దేవత ఆరాధకులు. ఎందుకని? దేవతలు ఉండే లోకాలన్నీ కూడా స్వర్గలోకం నుండి పైన బ్రహ్మలోకం వరకు ఉన్నాయి. అవన్నీ ఈ విశ్వంలోనే ఉన్నాయి, విశ్వాన్ని దాటి వెళ్ళరు. దేవతా లోకాలకు వెళ్ళిన వాళ్ళకి ముక్తి వచ్చినట్లు కూడా కాదు, అక్కడికి వెళ్తారు వాళ్ళ పుణ్యం వలన. కాబట్టి అక్కడికి వెళితే చాలా చీకటితో ఉన్న ప్రదేశానికి వెళ్ళినట్లే అని అంటున్నారు. ఎందుకని? నిజానికి విశ్వం అంతా మనం చూసినట్లయితే విశ్వం అంతా చీకటితో నిండి ఉంది. కేవలం సూర్యచంద్రుల వలన మాత్రమే మనకి, ముఖ్యంగా సూర్యుడి వలన సూర్యుడి వలన మనకి వెలుగు వస్తూ ఉంది. కొబ్బరికాయ పీచుతో కప్పబడి సగం నీటితో నిండి ఉండినట్లుగా ఈ విశ్వం అంతా పంచభూతాల చేత ఆచ్ఛాదించబడి ఉంది. ఇక్కడ ఈ ఉదాహరణ ఉపమానం ఏంటంటే, కొబ్బరికాయ పీచుతో ఏ విధంగా అయితే ఉందో లోపల మళ్ళీ ఇంకొక కొబ్బరి టెంక లాంటిది ఉంటుంది, దాని లోపల కొబ్బరి ఉంటుంది. ఇది ఏదైతే పీచు టెంక ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి ఎలాంటివంటే పంచభూతాలు లాంటివట. అంటే నిజానికి మనకు కూడా కొబ్బరిని తీయడానికి కూడా చాలా కష్టపడాలి, కొట్టాలి, మళ్ళీ దాన్ని తీయాలి. ఇది అదేవిధంగా ఈ జీవులు ఇక్కడ బయటకు పడడం కూడా చాలా కష్టం. ఎవరైతే లోపల ఉంటారో, అంటే ఈ విశ్వం లోపల ఎవరు ఉంటారో వాళ్ళకు కూడా జీవులు బయటపడడం చాలా కష్టం అని చెప్తున్నారు. ఆచ్ఛాదించబడి ఉంది కొబ్బరికాయలాగా అని. ఈ ఆచ్ఛాదనం గా గాలి కూడా ప్రసరించినంతటి దట్టమైనది కావడం వలన దానిలో ఉండే చీకటి కూడా దట్టమైంది. ఎలాంటిది? నిజానికి కొబ్బరికాయను చూసినట్లయితే లోపలికి గాలి వెళ్ళదు, ఏది వెళ్ళదు, అసలు ఏం ప్రవేశించదు. అదేవిధంగా ఈ విశ్వం లోపలికి కూడా ఏది బయట నుంచి రాదు. అందువలనే అందుచేత దానిని ప్రకాశింపజేయడానికి సూర్యుడు చంద్రుడు కావాలి. ఈ విశ్వానికి అవతల వైకుంఠలోకాలలో నిండిన వైకుంఠ లోకాలతో నిండిన విశాలమైన అపరిమితమైన బ్రహ్మజ్యోతి వ్యాపించి ఉంది.
అదే కదా నిరాకారవాదులను ఆరాధించేది. ఈ వైకుంఠ లోకాల నుండి వచ్చే వెలుగునే వాళ్ళు ఆరాధిస్తున్నారు. అది కూడా అంధకారమే అని చెప్తున్నారు. అది ఇంకా ఎక్కువ అంధకారం. కారణం ఏంటంటే అది తప్ప ఇక ఏదీ లేదు, పరమసత్యం ఇదే అనే భ్రమలో ఉంటారు కాబట్టి దాన్ని చాలా ఎక్కువ అంధకారంతో ఇక్కడ పోల్చడం జరిగింది ఈ మంత్రంలో. మనం మంత్రం యొక్క అర్థం చూసినట్లయితే బ్రహ్మజ్యోతిలోని అత్యున్నతమైన లోకం కృష్ణలోకం లేక గోలోక vrindavan. ఇక్కడ అంటే మనకి ఎప్పుడైతే అత్యున్నతమైన లోకం అంటే నిజానికి ఆధ్యాత్మిక ప్రపంచాలన్నీ అనంతమైన అంతరాళంలో ఉంటాయి. అంతరాళంలో అనంతమైన దాంట్లో ఉన్నప్పుడు అది పైన ఉంది అని ఎలా చెప్పగలం? ఇంకొక వైపు నుంచి వస్తే అది కింద కూడా ఉండొచ్చు. కాబట్టి నిజానికి ఇక్కడ ఎందుకు చెప్తున్నారంటే అది అది చాలా పెద్దది, అది చాలా ప్రధానమైనది, అది అత్యున్నతమైనది అని చెప్తున్నారు. అలా అర్థం చేసుకోవాలి దీన్ని. అక్కడ దేవాదేవుడైన srikrishna నివసిస్తాడు. ఆయన దానిని ఎప్పుడూ విడవడు. అంటే ఆ గోలోకం నుంచి పాదమేకం న త్యజేత్ అని అంటే గోలోకం నుండి ఒక్క పాదం కూడా బయట మోపడంట, బయటికి రాడంట గోలోకం నుంచి కృష్ణుడు. మరి అయితే ఇక్కడికి వచ్చి లీలలు చేస్తున్నాడు కదా, vrindavanలో వచ్చినప్పుడు కృష్ణుడు అక్కడ ఉండడా అంటే అక్కడ అక్కడే ఉంటాడు, ఇక్కడ ఇక్కడే ఉంటాడు. అంటే అది ఆయన యొక్క అచింత్య శక్తి. అది కూడా మనం చూసాం. ఈ ఇది నత్తూరే తద్దూరే తద్వంతికే అని మనం ఈశోపనిషత్తులోనే కొన్ని మంత్రాల ముందర చూసాం. ఏంటి, ఆయన చాలా దూరంలో ఉంటాడు, చాలా దగ్గర కూడా ఉండగలడు, అది ఆయనకి సాధ్యం. అది ఆయన యొక్క అచింత్యమైన శక్తి. ఆయన దాన్ని ఎన్నప్పుడూ వదలడు. ఆయన అక్కడ తన శాశ్వత సహచరులతో నివసిస్తూనే భౌతిక ఆధ్యాత్మిక లోకాల్లో అంతటా సర్వవ్యాపకుడై ఉంటాడు. కాబట్టి గోలోకంలో ఉంటాడు, భౌతిక సంసారంలో ఇక్కడ విగ్రహ రూపంలో ఉంటాడు, మరియు పరమాత్మలాగా ప్రతి అణువులో ఉన్నాడు. అంటే భగవంతుడు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఎక్కడ లేని ప్రదేశం లేదు. ఈ విషయం నాలుగో మంత్రంలో ఇదివరకే మనం ఇదివరకే చెప్పబడింది. నాలుగో మంత్రంలో ఈశోపనిషత్తులో కూడా చూసాం దాన్ని. భగవంతుడు సూర్యునిలాగా సర్వవ్యాపకుడు. సూర్యుడు తన మండలాన్ని విడవకుండా ఉన్నట్లు srikrishna కూడా ఒక ప్రదేశంలో శాశ్వతంగా నిలిచి ఉంటాడు. సూర్యుడు మనం చూడొచ్చు, సూర్యుడు ఎక్కడో ఉన్నాడు కానీ మనకి కనిపిస్తూ ఉన్నాడు, మన ఇక్కడ వెలుగు వస్తుంది. నిజానికి మనం ఏమంటాం, లోపల పండుకొని పొద్దున్నే వెలుతురు రాగానే సూర్యుడు వచ్చేసాడు. నిజానికి సూర్యుడు మన దగ్గరికి రాలేదు, అక్కడే ఉన్నాడు తన మండలంలో, కానీ మనం వచ్చేసాడు అంటాం. కారణం ఏంటంటే ఆయన యొక్క వెలుగు ద్వారా మన దగ్గరకు వచ్చాడు. అదేవిధంగా భగవంతుడు కృష్ణుడు కూడా పరమాత్మ ఏదైతే ఉందో ఆయన యొక్క అంశ పరమాత్మ ఆ విధంగా ప్రతి చోట ఉన్నాడు. ఆయన కావాల్సినప్పుడు విగ్రహ రూపంలో ఆయన అవతరించడం కానీ, లేదా విగ్రహ రూపంలో ప్రత్యక్షం అవడం కానీ, లేదా ఒక లీల చేయడానికి ఇంకొక రూపాన్ని నృసింహ, ఈ విధంగా అనేక రూపాల్లో కనబడడం కానీ జరుగుతూ ఉంటుంది.
సూర్యుడు తన మండలాన్ని విడవకుండా ఉన్నట్లు srikrishna కూడా ఒక ప్రదేశంలో శాశ్వతంగా నిలిచి ఉంటాడు. ఎక్కడ? ఆయన యొక్క లోకంలో. కేవలం చంద్రమండలానికి చేరుకోవడం వలన లేదా మరొక గ్రహాన్ని చేరుకోవడం వలన జీవిత సమస్యలు పరిష్కరించబడవు. ఎందుకని మనం ఇప్పుడు చూడ చాలామంది ఇప్పటికి కూడా భారతదేశం చంద్రుడి వైపుకి దక్షిణ దిక్కుకి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళినంత మాత్రాన అక్కడ మరణం ఏమన్నా దాటగలమా? మరణం లేకుండా ఉండగలమా? అది పెద్ద సమస్య. మృత్యువు జన్మ లేకుండా లేదు. జన్మ, మృత్యు, జరా, వ్యాధి అనేవి నిజమైన సమస్యలు. ఆ సమస్యలకు పరిష్కారం ఏమి ఇవ్వకుండా కేవలం అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళామని గొప్పలు చెప్పుకోవడం వలన ఉపయోగం ఏం లేదు. మనం ఈ అంధకారమైనటువంటి భౌతిక విశ్వంలోని ఏ గమ్యమును చేరలేనని చేరవలెనని ఆలోచించడం కంటే దీని నుండి బయటపడి ప్రకాశవంతమైన భగవంతుని లోకమును చేరవలనని ఈ శ్రీ ఈశోపనిషత్తు సూచిస్తుంది. కాబట్టి ఇక్కడ ఏ లోకానికి వెళ్దాం, బ్రహ్మలోకం, ఈ లోకమా లేదా ఇంద్రలోకమా అని ఆలోచించే కంటే భగవంతుడి ప్రకాశం నిత్యం ప్రకాశిస్తూ స్వయం ప్రకాశకమైన భగవద్ధామం ఏదైతే వైకుంఠ లోకాలు, గోలోకధామం ఉందో అక్కడికి వెళ్ళడం మంచిది అని ఈశోపనిషత్తు మనకి తెలియజేస్తుంది. కేవలం పేరు ప్రతిష్టల కోసం ప్రాకులాడే మిథ్యా మతాచార్యులు చాలామంది ఉంటారు. ఇక్కడ ఈ దొంగ అవతారాలు, దొంగ బాబాలు ఎవరైతే వాళ్ళ గురించి చెప్తున్నారు ఇక్కడ prabhupada. పేరు ప్రతిష్టల కోసం మాత్రమే మిథ్యా మతాచార్యులు ఉంటారు. వాళ్ళందరూ కూడా పేరు, కీర్తి, ధనం, ఐశ్వర్యం, భోగం, ఇంద్రియ భోగం వీటి కోసం ఉంటారు. ఈ విశ్వం నుండి బయటపడి ఆధ్యాత్మిక ఆకాశం చేరుకోవాలని కోరుకోరు. అటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళడానికి అసలు ఆలోచన ఉండదు వాళ్ళకి. భగవంతుణ్ణి పూజించే మిషతో ఈ భౌతిక ప్రపంచంలోనే తమ ప్రస్తుత స్థితిని కొనసాగించుకోవాలని వారు కోరుకుంటారు. వాళ్ళు ఇంకా ఏంటంటే ఇక్కడే ఉండాలని కోరుకుంటారు. అంటే ఇక్కడే భోగిద్దామని అప్పుడు ఆలోచిస్తారు, కానీ అసలు దీని నుంచి బయటపడే మార్గం గురించి ఆలోచించరు. నాస్తికులు, నిరాకారవాదులు నాస్తికవాదాన్ని ప్రచారం చేయడం ద్వారా మూడులైన మిథ్యా మతవాదులను చీకటి లోకాలకు లోకాల్లోకి వెళ్ళినట్లుగా చేస్తున్నారు. ఎవరైతే మూడుగా మిథ్యా మతవాదులు అంటే మా హిందూ ఇది అది అని రకరకాల, లేదంటే వాళ్ళ వాళ్ళ ఇప్పుడు చాలామంది ఇదేంటి త్రైత సిద్ధాంతం అని వాటిని నమ్మేవాళ్ళు, వాళ్ళందరినీ ఏం చేస్తారు ఈ నాస్తికులు, నిరాకారవాదులు చీకటి లోకాలకు వెళ్ళేటట్లుగా చేస్తారు. ఏవి చీకటి లోకాలు? ఈ విశ్వమే చీకటిది. ఇంకా చీకటి లోకాలంటే ఇంకా చీకటి అంటే నరకలోకానికి, అద పాతాళ లోకాలకి వెళ్ళడం. నాస్తికులు దేవాదేవుని ఉనికిని ప్రత్యక్షంగా నిరాకరిస్తూ ఉంటే నిరాకారవాదులు పరమపురుషుని నిరాకార తత్వాన్ని సమర్థిస్తారు. నాస్తికులు ఏం చేస్తారు? దేవుడే లేడు, భగవంతుడు లేడు అంటే మరి నిరాకారవాదులు ఏమంటారు? పరమపురుషుని యొక్క నిరాకార తత్వం ఏది? భగవంతుడిది నిరాకార తత్వం ఏది? భగవంతుడి యొక్క నిరాకార తత్వం బ్రహ్మజ్యోతి.
అంటే వైకుంఠ లోకాల నుంచి వచ్చే వెలుగుని వాళ్ళు నిరాకారవాదులు అంగీకరిస్తారు తప్ప ఇక వైకుంఠం ఉందనేది అసలు అంగీకరించరు. అంటే ఆ వెలుగే శాశ్వతం అని అనుకుంటూ ఉంటారు వాళ్ళు. ఆ విధంగా సమర్థిస్తారు నిరాకారవాదులు దేన్ని, నిరాకార తత్వాన్ని. కాబట్టి మనం ఎప్పుడైనా భగవంతుడు నిరాకారుడు అంటే మనం వాదించాల్సిన పని లేదు. వాళ్ళకి ఏం చెప్పాలంటే భగవంతుడు నిరాకారుడు, సాకారుడు రెండూ ఉన్నాయి భగవంతుడిలో. అర్థమవుతుంది కదా? నిరాకారుడు, సాకారుడు రెండు ఉన్నాయి. అంతేగాని నిరాకారుడు అనగానే మనం ఓ లేదు భగవంతుడి రూపం ఉంది వాదన అవసరం లేదు. నిరాకారం ఉంది, సాకారం ఉంది, కానీ వాళ్ళకి తెలియదు. వాళ్ళు నిరాకారమే పరమసత్యం అనుకుంటున్నారు. అది ఇక్కడ సమస్య. దేవదేవుని నిరాకరించిన మంత్రం ఒక్కటి కూడా శ్రీ ఈశోపనిషత్తులో ఇంతవరకు మనకు కనిపించదు. అంటే దేవుడే లేడు, భగవంతుడు లేడు అనే మంత్రం ఎక్కడైనా ఉందా? లేదు, కనపడలేదు ఇప్పటివరకు పదకొండు మంత్రాల్లో. ఆయన అందరికంటే వేగంగా పరిగెత్తగలడని చెప్పబడింది. ఎంత అందరికంటే వేగంగా వెళ్ళగలడు, వేగంగా పరిగెత్తగలడు, ఏదైనా చేయగలడని మనకి మనం చదువుకున్నాం. ఇతర లోకాల కోసం పరిగెత్తేవారు మానవులు అనే మాట నిజమే. అంటే ఇతర లోకాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరు? మానవులే ప్రయత్నం చేస్తారు, జంతువులు ఇవేమి ప్రయత్నం చేయవు. భగవంతుడు వారందరికంటే ఎక్కువ వేగంగా పరిగెత్తగలిగితే ఆయనను నిరాకారుడని అనుకోవడం ఎలా? మరి ఇక్కడ ఏమని చెప్తుంది ఈశోపనిషత్తు? ఆయన చాలా వేగంగా వెళ్ళగలడంటే ఆయన నిరాకారుడని ఎలా అవుతాడు? నిరాకారుడు ఆకారం లేకుండా వేగంగా వెళ్ళడం ఏంటి? ఏం వెళ్తుంది ఆకారం లేకుండా వేగంగా వెళ్ళేది? ఏమీ లేదు కదా. అది ఇక్కడ prabhupada ప్రశ్నిస్తున్నారు అన్నమాట. పరమసత్యాన్ని గురించి సమగ్రంగా భావించలేకపోవడం వలన ఆ పరమపురుషుని నిరాకార భావం కూడా మరొక విధమైన అజ్ఞానమే. కాబట్టి భగవంతుని పూర్తిగా అర్థం చేసుకోకుండా కేవలం ఆయన యొక్క ఏదైతే నిరాకార తత్వాన్ని మాత్రమే పరమసత్యంగా అంగీకరించడం అనేది కూడా ఒక విధంగా అజ్ఞానం. ఎందుకని? ఆయన యొక్క రూపం ఉన్న వైకుంఠ లోకాల్లో ఉండేదాన్ని ఏదైతే ఉందో ఆయన రూపం, దాన్ని అంగీకరించట్లేదు కదా, అందువలన అది కూడా ఒక రకమైన అజ్ఞానంగా ఇక్కడ చెప్తున్నారు. అవివేకులైన మిథ్యా మతాచార్యులు అవతారమూర్తులు అనబడే వారిని సృష్టించేవారు వేదశాసనాలను ప్రత్యక్ష ప్రత్యక్షంగా ఉల్లంఘించడం వలన తమ అనుచరులను తప్పు త్రోవ పట్టిస్తున్నారు. ఈ మిథ్యాచార్యులు ఎవరైతే రకరకాల బాబాలు, అమ్మలు, లేదా నేనే దేవుణ్ణి, నేనే విష్ణువుని అనే వెధవలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు? వేదాలను ఉల్లంఘిస్తారు. కానీ కొన్నిసార్లు వాళ్ళు వేదాలను అనుసరిస్తున్నట్లు కూడా ఉంటారు. ఆ విధంగా అనుచరులను తప్పుద్రోవ పట్టించి నరకానికి పంపిస్తారు. కాబట్టి వారు విశ్వంలోని అంధతమ ప్రదేశాలు, అంటే ఈ నరకలోకాల్లో ఒక దాని పేరు అంధతమ అనేది, అక్కడికి వెళ్తారంట. ఈ నిరాకారవాదులు వేద విజ్ఞానం ఎరుగని మందబుద్ధుల ముందు సాధారణంగా తామే భగవంతుని అవతారాలుగా నటిస్తూ ఉంటారు. ఎవరైతే నిరాకారవాదులు ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, కొన్నిసార్లు నేనే వాళ్ళే అవతారంగా చలామణి అవుతూ ఉంటారు అన్నమాట. ఎవరైతే బుద్ధి లేని వాళ్ళు నిజంగానే అనుకుంటారు. ఒకవేళ అలాంటి మూడులకు ఏమైనా వేదజ్ఞానం ఉంటే అది వారి అజ్ఞానం కంటే కూడా చాలా హానికరం. అంటే ఎవరైనా ఈ అనుచరులు పూర్తిగా అజ్ఞానంలో ఉండి అక్కడికి వెళ్లకుండా ఉంటే ఇంకా బాగుపడతారేమో. ఎందుకని ఎందుకు పనికిరాని ఒక వెధవని భగవంతుడిగా కొ కొలవడం కంటే అసలు ఏది చేయకుండా భగవంతుడు ఉన్నాడని నమ్మి పక్కన ఉండడం మంచిది కదా. అది ఎందుకని వీళ్ళు మూడులు ఏమైనా వేదజ్ఞానం ఉంటే, వాళ్ళకి ఒకవేళ వేదజ్ఞానం ఉంటే అది వారి అజ్ఞానం ఎందుకు చెప్తున్నారంటే, వేదజ్ఞానం ఏంటి, భగవంతుడికి ఒక అవతారం ఉంది, ఆ అవతారం వీడే, ఇతనే అని చెప్తూ ఉంటారన్నమాట. అది వాళ్ళకి చాలా ప్రమాదం. ఎందుకని భగవంతుడిని కానీ ఒక జీవుణ్ణి భగవంతుడు చేయడం అనేది ఒక అపరాధం అన్నమాట. దాని బదులు అసలు ఏది లేకుండా ఉండడం వలన అపరాధం కూడా చేయడు కదా, కాబట్టి అది ఇంకా చాలా హానికరం. అలాంటి నిరాకారవాదులు శాస్త్ర విధులను అనుసరించి ఇతర దేవతలను కూడా ఆరాధించరు. ఇలాంటి నిరాకారవాదులు శాస్త్ర విధుల్ని అనుసరించి ఇతర దేవతలను కూడా ఆరాధించరు. ఎందుకని? కేవలం అతనే ఎవరో ఒక వెధవని తీసుకొచ్చి వాడినే దేవుడు అంటుంటారు. కాబట్టి దేవతలను కూడా ఆరాధించరు, ఆ వెధవనే పూజిస్తూ ఉంటారు. శాస్త్ర విధులు కొన్ని పరిస్థితుల్లో దేవతలను ఆరాధించాలని చెబుతున్నాయి. దేవతల ఆరాధన ఎందుకని కొన్ని కొన్ని కోరికలు ఉన్నప్పుడు భౌతిక కోరికలకి ఆరాధించాలని చెప్తున్నాయి. మళ్ళీ అవే విధులను సాధారణంగా అలాంటి అవసరం లేదని కూడా చెప్తున్నాయి. అవే అంటే ఆ వేదాలే విధులను అవసరం ఏదైతే ఆ దేవతలను ఆరాధించవలసిన అవసరం కూడా లేదు. ఎప్పుడు ఎప్పుడైతే నీకు భక్తి కావాలో, ముక్తి కావాలో, భగవంతుడు కావాలో అప్పుడు ఆ దేవతారాధన కూడా అవసరం లేదు అని చెప్తున్నాయి. అప్పుడు ఎవరిని పూజించాలి? దేవాదేవుడైన srikrishna ఉని ముఖ్యంగా కలియుగంలో హరినామం ద్వారా ఆరాధిస్తే సరిపోతుంది. దేవతలను పూజించడం వలన కలిగే ఫలితాలు శాశ్వతమైనవి కావని bagavatgita ఏడవ అధ్యాయం ఇరవై మూడవ శ్లోకంలో చెప్తున్నాడు కృష్ణుడు లో స్పష్టంగా చెప్పబడింది. కామైస్తైస్తే హృతజ్ఞాన అంటే కామం ఉన్నవాళ్ళు దేవతలను ఆరాధిస్తూ ఉంటారు, కానీ దేవతలు కూడా శాశ్వతం కాదు అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. భౌతిక విశ్వమంతా అశాశ్వతం కావడం వలన ఆ భౌతిక జీవితాంధకారంలో పొందబడేది కూడా అశాశ్వతమే. కాబట్టి ఇదంతా అంధకారం కావడం వలన ఇక్కడ పొందేది కూడా ఇదంతా అంధకారం మరియు అశాశ్వతం కావాలి, ఇక్కడ పొందేది కూడా అంధకారం అశాశ్వతమే. యథార్థము శాశ్వతము అయిన జీవితాన్ని పొందడం ఎలా అనేదే నిజమైన సమస్య. కాబట్టి మరి శాశ్వతమైన జీవితం, అజ్ఞానం లేకుండా పూర్తి ఆనందంగా ఉండేటువంటిది ఏదైతే ఉందో అదే మన యొక్క సమస్య. దాన్ని పరిష్కరించుకోవాలి. దానికి ఏంటి పరిష్కారం మనకు తెలుసు ఇప్పటికి ఏంటి, హరినామం చేయడం, కృష్ణుని శరణాగతి పొందడం అనేదే పరిష్కారం.
భక్తుడు భగవంతుని చేరుకోగానే నన్ను పొందడానికి భక్తియుక్త సేవ ఒకటే ఏకైక మార్గం, ఇక నీవు జనమరణ బంధాల నుండి పూర్తిగా విముక్తుడవయ్యావు అని ఆయన హామీ ఇస్తాడు పద్దెనిమిదవ అధ్యాయం యాభై ఐదవ శ్లోకంలో. కృష్ణుడు చెప్తాడు కదా అనేక చోట్ల, యద్ యద్గత్వా నా నివర్తంతే, నువ్వు ఎక్కడికి వెళ్తావో అప్పుడు అక్కడి నుంచి ఇక నీకు ఎటువంటి మళ్ళీ తిరిగి రావు, అక్కడే శాశ్వతంగా ఉంటావు, తద్ధామ పరమం మమ, ఆ ధామం నాదే అని ఇక అనేక చోట్ల, కేవలం పద్దెనిమిదో అధ్యాయం యాభై ఐదే కాదు చాలా చోట్ల కూడా చెప్పాడు. మరో విధంగా చెప్పాలంటే భౌతిక బంధాల నుండి విముక్తి పొందే మార్గం జ్ఞాన వైరాగ్యాల మీద ఆధారపడి ఉంటుంది. భౌతిక బంధాల నుంచి విముక్తి పొందాలంటే జ్ఞాన వైరాగ్యాల మీద ఆధారపడి ఉంటుంది. మరి జ్ఞాన వైరాగ్యం ఎలా వస్తుంది? మనకు ఆచార్యులు చెప్తున్నారు, జ్ఞాన వైరాగ్యాలు అనేవి నిజమైన శుద్ధ భక్తి యొక్క సంతానం అన్నమాట. రెండు పుట్టే శుద్ధ భక్తి తల్లి అనుకుంటే ఆ తల్లికి పుట్టే సంతానం జ్ఞానం వైరాగ్యం. అంటే శుద్ధ భక్తుడు ఎవరైతే శుద్ధ భక్తి చేస్తారో వాళ్ళకి సహజంగా జ్ఞాన వైరాగ్యాలు వస్తాయి. మిథ్యా మతాచార్యులకు ఈ జ్ఞానం కానీ వైరాగ్యం కానీ ఉండవు. ఎందుకని? రకరకాల బాబాలు, అమ్మలు లేదా నేనే అవతారాన్ని అని చెప్పే వెధవలందరికీ కూడా వాళ్ళకి జ్ఞానం కానీ వైరాగ్యం కానీ ఏమైనా ఉండే అవకాశం ఎలా ఉంటుంది? ఉండదు కదా. కేవలం అది ప్రదర్శన చేస్తూ ఉంటారు, నాకు జ్ఞానం ఉంది, చాలా తెలుసు అని. ఇంకొక మూర్ఖుడిని కూర్చోబెట్టి ఆ మూర్ఖుడి చేత ప్రశ్నలు అడిగి ఆ మూర్ఖుడి ఇచ్చే ప్రశ్నలకి వీడు సమాధానం చెప్తూ ఏదో పెద్ద పండితుడి లాగా చలామణి అవుతూ అంతా రకరకాల నాటకాలు వేస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. ఎందుకంటే వారిలో చాలామంది పరోపకారం, ఔదార్యం అనే వ్యాపారాల మిషతోనూ, ధర్మ ప్రబోధం అనే వేషంతోనూ, భౌతిక బంధనాల బంగారు సంకెళ్లతో భౌతిక జగత్తులోనే కొనసాగాలని కోరుకుంటారు. ఈ బంగారు సంకెళ్లతో ఇక్కడే కొనసాగాలంటూ కోరుకుంటూ ధర్మ ప్రబోధ చేస్తున్నట్లు ఏదో నాలుగు మంచి వాక్యాలు అంటే నలుగురికి ఉపయోగపడేవేంటి నీతి వాక్యాలు వాళ్ళు చెప్పేది. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం కాదు, ఏదో నీతి వాక్యాలు రెండు మూడు చెప్పేసి ఇక ఇదే పెద్ద బోధలాగా వాడి అదే పెద్ద ప్రబోధలాగా ఆధ్యాత్మిక జ్ఞానంలాగా చలామణి అవుతూ ఉంటారన్నమాట వాళ్ళు. వారు మత విశ్వాసం అనే మిథ్యా ప్రదర్శనం చేస్తూ, మత విశ్వాసం ఏంటి, వాళ్ళు ఏదైతే ఈ బాబా మతం ఒకటి వచ్చింది ఇప్పుడు, సాయిబాబా అని, ఈ బాబా ఆ బాబా, వీళ్ళందరూ కూడా ఆ అనుచరులు కానీ లేదా వాళ్ళు కానీ కొన్నిసార్లు చాలాసార్లు వాళ్ళే మోసగాళ్ళు ఉన్నారు, లేదా కొన్నిసార్లు వాడిని వీళ్ళు భగవంతుడు చేయడం, ఈ విధంగా ఏదో ఒక విధంగా మొత్తానికి ఏంటంటే భ్రమకు గురి చేసేవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు కలియుగంలో. అవినీతి వ్యాపారంలోనూ పాల్గొంటూ భక్తి చేస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా అవినీతి వ్యాపారంలో పాల్గొంటారు. ఏంటి, ఏదో మిథ్యా ప్రదర్శన చేస్తూ ధర్మాన్ని ఆచరిస్తున్నామని, బో బోధ చేస్తున్నామని, ఈ విధంగా ఇవన్నీ ప్రదర్శన నాటకాలు వేస్తూ పాల్గొంటూ భక్తి చేస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. ఈ విధంగా వారు ఆధ్యాత్మిక ఆచార్యులు గాను దైవ భక్తులు గాను చలామణి అవుతూ ఉంటారు. కొన్నిసార్లు వాడు గురువు అవుతాడు, కొన్నిసార్లు ఇక్కడ కొన్నే ఇచ్చారు, కొన్నిసార్లు వాడే భక్తుడిగా అవుతాడు, కొన్నిసార్లు వాడు దేవుడు అవుతాడు, వాడు గురువు అవుతాడు, వాడే సర్వం అవుతాడు అనమాట. అలాంటి వాళ్ళు ఈ బాబాలు వీళ్ళందరూ కూడా. కాబట్టి వాళ్ళు ఏమవుతారో ఎవరికీ తెలియదు, ఎవరికి ఏది కావాలో అది అవుతారనమాట. వాళ్ళు అలా తయారవుతూ జనాల్ని మోసం చేస్తూ ఉంటారు. ధర్మ సిద్ధాంతాలను ఉల్లంఘించే అలాంటి వారికి గురు శిష్య పరంపరాగతులైన ప్రామాణికులైన ఆచార్యుల పట్ల గౌరవం ఉండదు. మీరు చూడొచ్చు కావాలంటే ఈ బాబాలు అమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజమైన ఆచార్యులు రామాచార్య, శంకరాచార్య, మధ్వాచార్య లాంటి వాళ్ళ పట్ల ఎటువంటి గౌరవం వాళ్ళకి ఉండదు. కాబట్టి వాళ్ళు వెధవలు, వాళ్ళు వెళ్ళేది నరకానికే. వీరు వేదవాక్కు అయినటువంటి ఆచార్యోపాసన, ప్రతి ఒక్కరూ ఆచార్యుని ఆరాధించాలి. bagavatgita లో srikrishna డు ఈ విధంగా వ్యాఖ్యానిస్తున్నాడు, ఏవం పరంపరా ప్రాప్తం. ఈ దివ్య జ్ఞానము గురు శిష్య పరంపర ద్వారంగా పరంపరా క్రమమును గ్రహించబడిందని కృష్ణుడు చెప్తున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఆచార్యోపాసన అనే వాక్కుని వాడుకుంటారు. ఆచార్యుడు శాస్త్రం కూడా ఇది చెప్తుందని చెప్పి వాడే గురువు అవుతాడు మొదట, మెల్లగా దేవుడు అయిపోతాడు అనమాట. తర్వాత ఒక అవతారం అయిపోతాడు, ఇక ఏదేదో అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఇంకా దారుణమైన అజ్ఞానంలోకి నరకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఇక్కడ prabhupada చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి అజ్ఞానంలోకి అంధ అంధకారంలోకి వెళ్ళడం గురించి చెప్తున్నారు కదా, దేవతలను ఆరాధించేవాళ్ళు మరియు నిరాకారం. కాబట్టి ఈ రెండు కాకుండా ఎవరైతే ఇలా మూర్ఖుల్ని వెధవల్ని ఆరాధించేవాళ్ళు ఇక వాళ్ళు ఇంకా దారుణంగా నరకంలోకి వెళ్ళిపోతారు అని చెప్తున్నారు ఇక్కడ. సామాన్య జనాన్ని తప్పుదారి పట్టించడానికి వారు స్వయంగా ఆచార్యులుగా నటిస్తూ ఆచార్యుల సిద్ధాంతాలను కూడా అనుసరించనే అనుసరించరు. అలాంటి వారు మానవ సంఘానికి పరమ హానికారకులు. వీళ్ళు అలాంటి దుర్మార్గులు మానవ సంఘానికి చాలా హానికారకులు. ధర్మబద్ధమైన ప్రభుత్వం లేని కారణం వలన రాజకీయ శాసనాల శిక్ష నుండి వారు తప్పించుకుంటున్నారు. కాబట్టి నిజంగా ఇప్పుడు ప్రభుత్వం ఎవరో చూడడం లేదు, నిజంగా భగవంతుడు ఎవరు, అవతారం ఏంటి, అవన్నీ వాళ్ళకి అవసరం లేదు. ఎందుకని మేము సెక్యులర్, మాది ప్రజాస్వామ్యం, ఎవరి మతాలు వాళ్ళ ఇష్టం, ఎవరిది ఏది కావాలంటే వాళ్ళు చేసుకోండి, అందులోకి మేము రాము, కాబట్టి మీ ఇష్టం. కనుక ఏమవుతుంది, ఇప్పుడు ముఖ్యంగా మనం భారతదేశం చూస్తే దొంగ వెధవలు చాలామంది ఉన్నారు, బాబాల పేర్లతో, అమ్మల పేర్లతో అవతారాలుగా ఎవరైతే ఉన్నారో ఈ దేవుడు కాకుండా, అంటే అక్కడ మనం చూడొచ్చు వాళ్ళు ఏ bagavatgita bagavatam కానీ ఇవేవి బోధించరు, ఇవేమి చెప్పరు, అది చదవడాన్ని ప్రోత్సహించరు, నిరుత్సాహపరుస్తూ ఉంటారు, అవి చదవవసరం లేదు ఈ బాబాని అన్నీ ఇలాగా చాలామంది ఉన్నారనమాట.
ఈ మధ్యన ఒకడు సద్గురు అని ఒకడు తయారయ్యాడు. సద్గురు ఏంటంటే వాడు అంటాడు, నేను bagavatgita చదవలేదు, ఏమి చదవలేదు, మరి వాడికి జ్ఞానం ఎలా వచ్చింది? వాడికి ఎలా వచ్చిందో తెలియదు. అంటే ఉద్దేశం ఏంటి? అందరూ వాడిని అనుసరించాలనేది వాడి ఉద్దేశం, అంతే. అంతే. తర్వాత చెప్తారు, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఎవరికో చెప్తారంట, ఏది ఏదో చేయాలని, క్రియ చేయాలి, ఈ శాంభవి అని అవి అని ఇవని. అదేదో నువ్వు శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకోవచ్చు కదా, అలా తీసుకుంటే ఇంకా వాడికే ఉంటుంది పేరు. కాబట్టి వాడు గాడ్ మ్యాన్ అంటారు ఇంగ్లీష్లో. గాడ్ మ్యాన్ అంటే దైవ మనిషి అని తెలుగులో చెప్పాలంటే. అంటే వాడే దైవంగాను వాడే ఒక మనిషిగాను ఎప్పుడు ఏది కావాలంటే ఆ వేషం వేస్తూ ఉంటాడు అనమాట. పరమపురుషుడు bagavatgita లో మత ప్రచారకుల వేషంలో గల అసూయ సహితులైన రాక్షసులు నరకం నుండి మిక్కిలి చీకటి గల ప్రదేశాల్లోకి త్రోసివేయబడతారు అని చెప్తున్నారు అనమాట అని స్పష్టంగా ప్రకటించారు. కృష్ణుడు చెప్తున్నాడు పదహారో అధ్యాయం పంతొమ్మిది ఇరవైలో, ఎవరైతే ఈ రాక్షసులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ వేషాలకు వేషాలు వేసుకొని చేస్తూ ఉంటారో వాళ్ళు మిక్కిలి చీకటి ప్రదేశాల్లో తోసివేయబడతారు అని చెప్తున్నారు. అలాంటి మిథ్యా మతాచార్యులు తమ మతాచార్య పదవిని ఇంద్రియ తృ ఇంద్రియ పరితృప్తికి మాత్రమే ఉపయోగించుకుంటూ మరణానంతరం ఘోరమైన నరకాలకు పోతారని శ్రీ ఈశోపనిషత్తు ధృవపరుస్తూ ఉంది. ఎవరైతే ఈ విధంగా వెధవలు ఉంటారో జనాల్ని మోసం చేస్తూ, అంటే వైదిక ధర్మం పేరుతోటి వాళ్ళే ఒక ఆచార్య రూపాన్ని ఆ వేషాన్ని వేసుకొని, లేదా దేవుడి వేషాన్ని వేసుకొని, భగవంతుడి వేషాన్ని వేసుకుంటే వాళ్ళు మిక్కిలి ఘోరమైన నరకాలకు వెళ్తారు అని చెప్పి ఇక్కడ చెప్పబడింది. దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు మనకి కృష్ణ చైతన్యంలో కూడా ప్రచారం చేసేవాళ్ళు ఈ విషయాన్ని గట్టిగా చెప్పడం లేదు. ఎందుకని? జనులు వెళ్ళిపోతారేమో మిగతా వాళ్ళు వచ్చేవాళ్ళు అని. కానీ ఇది సత్యం కదా, సత్యం ఎప్పటికీ చెప్పకుండా ఉంటే ఎలాగా? ఈ అలా చేయడం వల్లనే ఈ వెధవలు ఎక్కువ అయ్యారు ఇప్పుడు. ఇలా ఆచార్యులు, ముఖ్యంగా వైష్ణవ ఆచార్యులు అందరూ కూడా చెప్పాలి. కానీ చాలామంది నేను చూశాను, వాళ్ళు కూడా చెప్పడానికి జంకుతున్నారు. ఏదో పర్లేదులే అది కూడా మంచిదేలే అన్నట్లు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళు కూడా గురువులే అని చెప్పేవాళ్ళని కూడా నేను చూశాను. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి. సరే అయితే శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.